సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం రెజింతల్ డబుల్ బెడ్రూమ్ వద్ద ఉన్న భవాని మాత మందిరాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ సంఘాల బీజేపీ నేతలు మెమరాండ పత్రం MRO గారికి ఇవ్వడం.
తెలుసు మేడం.
ఆల్రెడీ లాస్ట్ టైం ఇష్యూ అయినప్పుడే మనం అన్ని కమ్యూనిటీల వాళ్ళకి అక్కడ 10-10 గుంటలకు ఒక తీర్మానం చేయించింది. వీళ్ళందరూ కూడా కౌన్సిలర్స్ కలిపి 10-10 గుంటలు అలాట్ చేయడానికి కూడా ప్రపోజల్ పెట్టినాం. అది మనకి ఇన్స్ట్రక్షన్స్ రాగానే అన్ని కమ్యూనిటీ వాళ్ళకు కూడా 10-10 గుంటలు చూపిస్తాం. ఎందుకంటే అక్కడ 500 ఇండ్లు ఉన్నాయి,
మరి వాళ్ళు కడుతున్నారు కదా మేడం ఆల్రెడీ.
ఇప్పుడు ఆల్రెడీ కరెక్టే మేడం, మీరు అన్న కరెక్ట్.
500 ఇండ్లు ఉన్నాయి.
అలా దర్గా కడుతున్నారు. అలా ఇప్పుడు చిన్నగా తీసేసి పెద్దగా చేసాడు.
అది చూద్దాం, అది మనకు కూడా మేము కూడా ఈ రోజే కదా ఆ ప్రోగ్రాంలో ఉన్నాము, దాని మీద ఎంక్వైరీకే చేస్తాం.
మీరు మొన్న ఫోన్ చేస్తే కేసు బుక్ చేసినా మన మీద అని అన్నారు మేడం. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. మన దగ్గర కాగితం ఉన్నది అది ఇది అని చెప్తున్నారు.
బయటకు వస్తే అందరూ తెలుస్తారు, కాలనీ వాసులు అందరూ
అదంతా గవర్నమెంట్, అదంతా గవర్నమెంట్ ల్యాండ్.
అదే ఒకసారి ఎంక్వైరీ చేసిన.
చేసుకుంటా గవర్నమెంట్ ప్లేస్ ఉందని చెప్పేసి మీరు అక్కడ సిబ్బంది తీసుకెళ్ళిపోయి ధ్వంసం చేసారు. అదేవిధంగా వేరే కమ్యూనిటీ వాళ్ళకు కూడా ఉంది, అక్కడ వాళ్ళు స్వేచ్ఛగా కొనసాగిస్తారు పనులన్నీ. మీరు దాని మీద తగు చర్యలు తీసుకోవాలి. మేము మాకు ధ్వంసం చేసినాం, వాళ్ళకు ధ్వంసం చేయమంటలేము, మాకు న్యాయం చేయండి. విశ్వ హిందూ పరిషత్ సంగారెడ్డి జిల్లా తరఫున నేను కోరుతున్నది ఏంటంటే హిందువుల పైన వివక్ష చూపకండి, సమానంగా చూపించండి అందరు కూడా, ఏది ఉన్నా సరే. ఇప్పుడు మమ్మల్ని మా గుడిలో ధ్వంసం చేశారని చెప్పి మేము వాళ్ళని ధ్వంసం చేయమంటే, కానీ మాకు ఎట్లా ఆపిరో వాళ్ళకు కూడా ఆపి అందరు న్యాయం చేయమని చెప్పి కోరుకుంటాం. మీరేమన్నారు ఇంతకుముందు కూడా కౌన్సిల్ తీర్మానం చేసిర్రు అని చెప్పన్నారు మీరు. ఏది ఉంది మరి అప్పటి వరకు కూడా ఆగాలి కావాలి అందరు కూడా. మా ఏమో మొత్తం బోనాలు చేసుకుంటాను కూడా కానిస్తలేరు, మరి వాళ్ళకేమో మొత్తం దర్గాలు కట్టుకుంటారు, యశ్వతగా నడుస్తున్నాయి పనులన్నీ. ఇది వివక్షత ఎందుకు మేడం? భారతదేశం లోపల హిందువులు అంటే అంత చులకన ఉన్నారు అందరు కూడా. మీరు తీసుకోవాలి ఖచ్చితంగా, దాని మీద చర్య తీసుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం అవుతుంది మేడం దీని విషయం లోపల. మేము మీకు మీ ద్వారా వెళ్తున్నాం కాబట్టి.
మేడం నేను మొన్ననే మీకు ఫోన్ చేసినాను, అదే
అరే కనిపించాలి కదా వాళ్ళు, కనిపిస్తారు వీళ్ళు కూడా కనిపిస్తారు. అమ్మ జర ఎంట అమ్మ కొంచెం ఎంట జరగప్ప, ఎంట జరగ తీసుకో, ఎంట తీసుకో.
వివక్షత చూపుతలే మనకు 100% వివక్షత కనిపిస్తుంది.
పవనన్న ఇక్కడ చూడు, ఇక్కడ మరి చూడు, ఇక్కడ చూడు పవనన్న.
5,000 మందిని తీసుకొని పోయి మేమే
సంగన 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 చూడు. ముఖం కనిపించేదంటే కింది.
మరి కాలనీ వాసులు అందరూ మేము పట్టణానికి సంబంధించిన కాలనీ వాసులు వీళ్ళందరూ కూడా కాలనీ వాసులే మేడం, వీళ్ళందరూ కూడా.